ఇరవై ఎనిమిదవ వచనం, రాజ్యము యెహోవాదే, అన్యజనులలో ఏలువాడు ఆయనే. బైబిల్ చూడండి ఎంత స్పష్టంగా చెప్పిందో, రాజ్యము యెహోవాదే. అండ్ భూమి మీద ఏ రాజ్యం ఉన్నా ఆ రాజ్యము దేవునిదేనండి. ప్రతి మనిషి పైన అధికారం కలిగి ఉన్నది దేవుడే. అందుకే అన్యజనులలో ఏలువాడు ఆయనే. ఇంగ్లీష్ బైబిల్లో అయితే he rules over the nations అని రాయబడి ఉంటుంది. అంటే ఏ దేశానికైనా సరే, ఏ ప్రాంతానికైనా సరే అన్నిటి మీద ఆధిపత్యం కలిగింది, అన్నిటి మీద అధికారం కలిగింది ఎవరికైనంటే దేవునికి మాత్రమే ప్రియులారా. అయితే ఇప్పుడు ఎవరు ఎన్నుకుంటారు? ఒక రాజ్యంలో ఒక రాజు ఉండాలంటే, లేకపోతే ఒక అధిపతి, ఒక అధికారి ఉండాలంటే, ఒక సీఎం కానివ్వండి, పిఎం కానివ్వండి, ఎవరు ఉండాలో ఎవరు నిర్ణయిస్తారు? ప్రజలను మీరు అనుకుంటున్నారా? కాదు ప్రియులారా. సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై మూడో వచనం, చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలని తీర్పు యెహోవా వశము. వాక్యాన్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. చీట్లు ఒడిలో వేయబడును అంటే డయస్ వేస్తారంట. డయస్ వేసి ఎవరు రాజు ఏంటి అనేది నిర్ధారణలోనికి తీసుకొస్తారంట. కానీ తీర్పు మాత్రం దేవునిదే అని వాక్యం సెలవిస్తుంది. ఏమంటే ఎంతమంది ఎన్ని ఓటింగ్ వేసినా ప్రజలందరూ అనుకుంటే ఒక అధిపతి సింహాసనం మీద కూర్చోడండి, ఒక అధికారి సింహాసనం మీద కూర్చోరు. మీరందరూ ఓటేసినందుకు అధికారి సింహాసనం మీద ఉన్నాడు అని అనుకోకండి సుమా. దేవుడు అనుకున్నాడు కాబట్టే ఆయన ఆ సింహాసనం మీద కూర్చున్నాడు. అది ఎవరైనా సరే, ఏ అధికారి అయినా సరే, అది సీఎం అయినా కావచ్చు, పిఎం అయినా కావచ్చు, చీఫ్ మినిస్టర్ని, ప్రైమ్ మినిస్టర్ని, అధిపతులందరినీ ఏలువాడు దేవుడు మాత్రమే. ఏ దేశంలో ఏ నాయకుడు ఉండాలో నిర్ణయించేది దేవుడు, ప్రజలు కాదు. ఇది అర్థం కాక మా ఓటు వల్లనే పలానోళ్ళు గెలిచారు, మేము వీరిని గెలిపించుకున్నాం అని సంబరపడిపోతున్నారు. జాగ్రత్తగా వినండి. ప్రతి ఒక్కరిని దేవుడు ఒక్కొక్క కారణంతో ఒక సింహాసనం మీద కూర్చోబెడతారు. అది వాళ్ళ పని, అది వాళ్ళ బాధ్యత, వాళ్ళు చేయవలసింది కాబట్టి, వారితో దేవునికి పని ఉంది కాబట్టే వారిని అధికారంలో కూర్చోబెట్టుకుంటాడు. మీరు బైబిల్ చరిత్రను బాగా చూడండి. నెబుకద్నెజరు రాజుని నిలబెట్టింది ఎవరు? దేవుడు కాదా? ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా చక్రవర్తిగా ఏలిన రాజండి నెబుకద్నెజరు. ఎవరు కూర్చోబెట్టారు? దేవుడు కాదా? నెబుకద్నెజరు తర్వాత బెల్షాజర్ వచ్చారు, బెల్షాజర్ తర్వాత దర్యావేషు వచ్చాడు, దర్యావేషు తర్వాత కోరేషు రాజు వచ్చాడు. వీళ్ళందరినీ ఎవరండి నిలబెట్టింది? ప్రపంచ చరిత్రలో ప్రపంచాన్ని పరిపాలించిన చక్రవర్తులండి వీళ్ళందరూ. ఎవరు నిలబెట్టారు? దేవుడు కాదా? దేవుడే సింహాసనం మీద కూర్చోవాలన్నా, సింహాసనం నుంచి దించేయాలన్నా ఇదంతా దేవుని చేతిలో ఉంటుంది. మనిషి అనుకుంటే జరిగేది కాదండి ఇవన్నీ. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటి వచనం, యెహోవా కాలములను సమయములను మార్చువాడై ఉండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు.
చూడండి, రాజులను త్రోసివేయాలన్నా రాజులను నియమించాలన్నా సమస్తము దేవుని చేతిలో ఉంది. కాబట్టి దేవుని చేత ఎన్నుకోబడిన మన ప్రధానమంత్రి కానివ్వండి, సీఎం చీఫ్ మినిస్టర్ కానివ్వండి, ఎవరైనా సరే వారికి క్రైస్తవులంగా మనమందరము లోబడాలి. వచ్చిన కొత్త ప్రభుత్వం దేవునికి లోబడుతూ దేవుడు కోరిన విధంగా వారు పని చేయాలని ఆశిద్దాం. వారి కొరకు ప్రార్థన చేద్దాం. మరి ముఖ్యంగా క్రైస్తవులు ఎవరు కూడా దేని కొరకు ఎప్పుడు తిరుగుబాటు చేయకండి. రాజులను నియమించేది దేవుడే, రాజ్యాన్ని నిలబెట్టేది కూడా దేవుడే. కాబట్టి సమస్తము దేవుని చిత్త ప్రకారం జరుగుతుంది. కాబట్టి దేవుని చిత్తానికి తల వంచుతూ అధికారుల కొరకు ప్రార్థిస్తూ మనకొచ్చిన గవర్నమెంట్ ఇంకా ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పరచాలని, అదేవిధంగా సెంట్రల్లో కూడా ఎటువంటి ఆటంకాలు క్రైస్తవులకు ఉండకుండా అందరూ క్షేమంగా, అందరూ ఆరోగ్యంగా, అసలు అందరూ మంచిగా జీవించాలని ప్రార్థించండి. ఎటువంటి మత సంబంధమైన గొడవలు లేకుండా అన్నీ కూడా క్షేమంగా జరగాలని, అందరూ కూడా ప్రేమ స్వభావంతో సహోదర భావంతో కలిసి ఉండాలని ప్రార్థించండి. రోమపత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచనంలో ప్రతి వాడును పై అధికారులకు లోబడి ఉండవలెను, ఏలైనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు, ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. చూడండి, దేవుని వలనే నియమింపబడి ఉన్నవంట. సో ప్రతి అధికారము దేవుని చేతిలో నుంచి వచ్చిందే. ప్రతి ఒక్కరు కూడా దేవుని చేత నియమింపబడిన వారే. కాబట్టి అధికారులకు లోబడదాం, మన దేశం బాగుండాలని, మన ప్రాంతాలు బాగుండాలని ప్రార్థిద్దాం.